Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. So అందరికీ good morning. So today vlog ఏంటంటే, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, టౌన్కి వచ్చిన తర్వాత మా Day Life ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో. సో గాయస్, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే రెడీ అయినాను, ఇంక షాప్కి బయలుదేరాలి. వైఫ్ ఇంకా పడుకో ఉన్నది. పడుకున్నా ఎందుకంటే నైట్ నిన్న మధ్యాహ్నం బట్టలన్నీ ఉతికేసినాను, కొద్దిగా చలి చలిగా ఉన్నది, నైట్ వేడిగా ఉన్నది ఒళ్ళు. సరేలే అనుకుని ఒక ట్యాబ్లెట్ వేసినాను. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ చూసినా కూడా అలానే ఉన్నది. ఇంక అందుకని టిఫిన్ ఏమైనా చేస్తుందో చేయదు. దొంగ దొంగ వచ్చాడే. గాయస్ పడుకో ఉన్నది. ఏం టిఫిన్ అన్న చేర్చా చేయవా? ఏం చేస్తావా? ఏదైనా ఉప్మా ఏదో ఒకటి చెయ్యి, సరేనా? నువ్వు తినేసి ఈ షాప్ నుంచి మళ్ళీ. సో గాయస్, నేను ఇంటి ఇప్పుడు వెళ్ళేసి మళ్ళీ టిఫిన్కి మళ్ళీ వచ్చాను ఇంటికి. అంతలో ఏం చేస్తా చూద్దాం. ఊరగాయ ఉన్నది కదా, ఉప్మా చేసేసి వేసి కొద్దిగా అలానే వేడిగానే ఉన్నది. మొహం కడుక్కొని చేసేసుకొని తిను. ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ నేను వచ్చేస్తాను అంతలోకి, సరేనా? కాదు, గట్టిగా మాట్లాడు. సరేలే, వెళ్ళేసి వచ్చా. వర్షం పడుతూ ఉన్నది. సో గాయస్, మొత్తానికైతే ఇంటికి వచ్చేసాను. ఏమేమి తీసుకొచ్చానో చూద్దాం. మా వైఫ్కి అయితే తెలియదు. పడుకోవాలంగా ఆన్ చేసి ఉంది. తిన్నావా లేదా? తగ్గిందా ఒక రొంతనా? ట్యాబ్లెట్ వేసుకో, కొద్దిగా లైట్ వేడిగా ఉన్నది. తినలా నువ్వు? తినలా? ఏం చేసినావా? చేసినా తీసుకువచ్చినావా? ఏ ఇట్టంటే మూగే. ఏం తీసుకువచ్చినావా? తెచ్చినావా? ఇడ్లీ దోశ?
ఇడ్లీ.
ఇడ్లీ. పా తిందు పా, ఇద్దరు తినేసి నువ్వు ట్యాబ్లెట్ వేసుకో. ఎన్ని బాగున్నావు కదా, అవి తీసుకువచ్చాను సార్ సామాన్లు. ఉలి అవి మామిడికాయలు కాదు, అవి ఉల్లగడ్డలు, గోధుమ పిండి, నూనె, అవి పూరి రుద్దుకునేదాన్ని కట్టి.
నూనె
అవి సరిపోదులే, అందుకని కదా తీసుకువచ్చిందా. సరిపోతా సరిపోతానే. ఇప్పుడు నువ్వు మధ్యాహ్నం ఏమేం చేయాలి తెలుసా? పూరి, అన్నం, ఉల్లగడ్డల కుర్మా.
నువ్వే చెయ్యి.
మొహం పగల కొట్టరా, నేను చేయాలంట. నేను మళ్ళీ ఇప్పుడు నేను తినేసి వెళ్ళాలి షామిలి, నిదానం చేద్దులే.
నువ్వు తినుపో, నేను మళ్ళీ తింటా.
సో గాయస్, మామూలుగా అయితే డైలీ ఇంట్లోనే చేస్తుంది. ఈరోజు ఇంకెందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి, కొద్దిగా ఫీవర్ ఉన్నది కాబట్టి ఇది మా మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ. సో గాయస్, నేనైతే తినేసాను. మా వైఫ్ ఎత్తినే పెట్టుకున్నాను చూడు.
అబ్బా నాయనా తండ్రి.
గుమ్మ.
సరే సరే తిను. సో గాయస్, ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే భోజనానికి వచ్చాను. వచ్చేటప్పుడు ట్యాబ్లెట్లు తీసుకోవచ్చిన.
నువ్వే మింగు.
<laughs> ట్యాబ్లెట్ నేనేమో కుర్మా పూరీలు భలే ఉంటుంది అనుకున్నా. నీ మొహం, నీకు అప్పుడే జ్వరం వచ్చా. నీ ఒకటి పోతే ఒకటి. ఓరి చల్లగా ఉన్నదే.
తగ్గింది.
ఏయ్, చూసొచ్చు నిన్ను. ఏయ్, రోజు పప్పు తీసుకోవచ్చిన చూడ. ఏం చేయాలా? నువ్వు అన్నం ఒకటే చేసా, ఏం చేయలేదంటే ఇంకేం చేయాలా? ఊరగాయ ఉన్నది, ఊరగాయ బజ్జి ఉన్నది. ఏం ఊరగాయ బజ్జి అనుకుని సరేలే అనుకుని పప్పు తీసుకున్నాను. బా ఏంది వేడి పెడతాను, బేసానా ఫ్యానా? మరి ఇప్పుడు బేసేసి నేను వచ్చినప్పుడు బేసి.
నేను అంతకుముందు వేసేసాను.
అయితే మళ్ళీ కొద్దిసేపు వేస్తాను. వేసేసిన. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిందే. ఎందుకంటే గాయస్, నేను అనుకుంటే ఏమనుకున్నాను, అనుకున్నది ఒకటి అయింది ఒకటి. చూడు అన్నీ ఇంతే, ఏది చేసినా కానీ ఎటకారం పనులు మమకారంతో చేయదు, ఎటకారంతో చేసి ఎట్నే ఉంటుంది. నేను అది పనిగా పొద్దున అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి సరేలే చేసి తిందామని అనుకుంటే నాకు జ్వరం కానీ నాకు తగ్గలే, నాకు ఒళ్ళు నొప్పులు కానీ. సరేలే.
నీ వల్లే నాకు వచ్చింది.
నా వల్ల, నా వల్ల నీకు. ఏ నేనే జ్వరం రా జ్వరం రా అన్నానా? అనలా కదా.
బట్టలు ఉతికిలా.
సరేలే, మిషన్ తెస్తాం రేపు జాతరకు పోయి. ఇప్పుడే మనకు ఏం అలివి కాకుండా ఉన్నది. ఇంటికి నన్ను నెత్తిన నాలుగు ఎంటికలు అవి కూడా ఆలోచన పోతున్నాయి. ఇంకా కానీ ఏ అలా ఉండే కాడే చాలు. పెళ్ళైన తర్వాత అన్ని ఎంటికలు కూడా పోయినాయి. అంతకుముందు బాగున్నాయి.
అబ్బా. అప్పుడు నేను చూడలే.
అంతకుముందు ఎట్టున్నాయంటే పెళ్లి చూపులకి అప్పుడు పోయినప్పుడు బా అట్నే ఫస్ట్లో చూస్తానే ఎందుకులే అనింది. ఇప్పుడు చూచ్చే ఆ ఉండేటికి కూడా పోతామని ఏ అర్థం ఆలోచించి పెళ్ళి అయితే ఎవరికైనా ఇట్నే ఉంటుంది. ఈ వీడియో కొంతమంది చూస్తూ ఉంటారు పెళ్లి కాని వాళ్ళు కూడా, మీకు కూడా తెలుస్తూ ఉంటుంది ఉండండి. పెళ్ళైన తర్వాత ఎట్టుంటుంది, పెళ్లి కాకముందు ఎట్టున్నది, ఏందిరా మన పరిస్థితి, బిఫోర్ ఆఫ్టర్ అనేది తర్వాత అర్థం అవుతుంది. ఇప్పుడు చూడు ఏ అర్థం అట్టుంటాయి కొన్ని కొన్ని. పా తినేద్దాం పా, పెట్టు పాను. ఓకే గాయస్, ఇప్పుడు మింగాలి టాబ్లెట్లు మింగాలి నువ్వు.
నువ్వు నిన్న నిన్న నాకు
అన్నం తినేసి. లేదు ఆము అనింది అనుకో, పా కొట్టు మళ్ళీ. చూడు లాస్ట్ వీడియోలో జ్వరం, జ్వరం పోతే దగ్గు, దగ్గు పోతే ఏందోలే.
నాకు ఆ బట్టలన్నీ ఉతికే తలికి.
అవునవును.
నేను ఎప్పుడు ఉతకలే కదా, అందుకు.
ఇంటికాడైతే మిషన్లో ఆడేసేసి గమ్మున ఉంటా ఉంది. ఇప్పుడు అట్లా డ్రెస్ వేసి రుద్దాలి సకా సకా అని. తప్పదు, కొన్ని కొన్ని అన్నీ ఉండాలంటే అటు చెప్పా.
అట్ట పెట్టుకో.
నేను ఇంకా రెడీ కాలేదు, అటు పెట్టానుంది. సరేలే, రెడీ అయితే ఏమన్నా, రెడీ కాతే ఏమన్నది. ఇంక పోయి నీట్గా జ్వరం ఉండి అట్టున్నది, లేదంటే ఎరక. గాయ్స్, అన్నం అయితే తిన్నాను. తిని ఇంక షాప్కి బయలుదేరదాం అనుకునే తలకి వర్షం చూడు, ఓ భయంకరంగా పడుతుంది వర్షం. ఏం చేయలేము, అర్థమే కాదు.
నుంచి బయలుదేరిన తర్వాత అది చూడు, రోడ్లు అయితే ఎంత నీళ్ళు వస్తున్నాయంటే అంత. ఇంకొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత చూడండి గాయ్స్, అక్కడైతే మోకాళ్ళ లోతు నీళ్ళు చూడు ఎంత వస్తున్నాయంటే, అందుకని.
గాయ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. నైట్ అయింది. నైట్ 8:30 అయిందిలే, 8:30 అయిందిలే, 8:30, 8:40 అయింది, 8:40 అయింది. 9 అయిందా? ఒకసారి అటు ఇటు 10 నిమిషాలు అటు ఇటు లేట్ అవుతుంది. వచ్చేసిన, ప్రసన్న నాకు ఇడ్లీ తీసుకొచ్చేసిన, తినేసింది. ఏందో వీడియో ఆన్ చేయి, నీకు చెప్తాను ఏదో అది ఇది అంటా ఉన్నదా. సరేలే, కళ్ళు మూసుకోవాలి. నీ కళ్ళు మూసుకు జీడేట కనపచ్చది, ఏడ పెట్టాలి కెమెరా అట్టా ఇట్టా? ఏమే?
ఇగో చూపించేనా?
చూపి, అదే కదా, అందుకనే కదా ఏదో చూపించా అది కదా ఇది కానీ అంటా ఉంటుంది.
ఇటు దగ్గరికి రా.
ఏమున్నాయి ఆడ? నేను దుప్పట్లోనే పెట్టేసింది, నాకేం అర్థం కాదు. మామూలు ఏట యాపిల్ కాయలు?
కివి.
ఇవి కివీ ఫ్రూటా? నేను తేలా కదా ఇయ్యే.
ఆంటీ ఇచ్చింది.
ఎవరా?
అంటే ఫీవర్ అని.
మన అంటే ఓనర్ అంటే, ఓనర్ అంటే బాగా చూసుకుంటుంది మమ్మల్ని, ఇచ్చింది. ఎందుకంటే ఫీవర్ ఉన్నది, చేసుకుంటుందా చేసుకోలేదా. ఇప్పుడు ఇవి ఇచ్చిందే.
పైకి వచ్చి.
పైకి వచ్చిందా అంటే, thanks చెప్పు ఆంటీకి.
చెప్తా. ఇవి ఒక నాలుగైదు మార్లు చేసింది తెలుసా ఫోన్. తిను, ఏదన్నా తింటా ఉండు, నీరసం లేకుండా ఉంటావు.
అవును, ఎందుకంటే ట్యాబ్లెట్లు మింగినా కదా పొద్దున్నే, మధ్యాహ్నం నీరసం లేకుండా ఉండేదని. చూడు, నేను కూడా తేలా నీకు అంతగా ఏది గమనం పెట్టుకొని. అంతే.
టాబ్లెట్లు చూసే అంతే.
అంతేలే. తర్వాత చూడు, ఆంటీ చూడు.
కొంతమంది ఓనర్స్ అలా చూసుకుంటారో లేదో ఏమో తెలియదు కానీ మా ఆంటీ అయితే మమ్మల్ని అయితే బాగా పలకరించి బాగా చూసుకుంటుంది.
ఇది మా Day Life ఇక్కడికి వచ్చిన తర్వాత. Thank you so much. Bye bye.